ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద కొనసాగుతుంది. దీంతో అప్రమత్తమైన అధికారులు దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు ఇరవై ఆరు క్లస్టర్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. దీంతో ఎగువ నుండి నాగార్జునసాగర్లోకి వరద ప్రవాహం కొనసాగుతుంది. మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై రెండు క్యూసెక్కులు. ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులు. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా సున్నా టీఎంసీలు. పూర్తి స్థాయి నీటి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా ఐదు సున్నా టీఎంసీలు. జయశంకర్ భూపాలపల్లి మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. బ్యారేజ్లో మొత్తం ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేపట్టారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో మూడు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై క్యూసెక్లు కొనసాగుతుంది.
మహబూబ్ నగర్ జూరాల వరద ప్రవాహం కొనసాగుతుంది. ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల పదిహేను వేల క్యూసెక్కులు కాగా మహబూబ్ నగర్ జూరాలకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల పదిహేను వేల క్యూసెక్కులు. మహబూబ్ నగర్ జూరాలకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల పదిహేను వేల క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు వేల క్యూసెక్కులు కొనసాగుతుంది. నిజామాబాద్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద కాస్త తగ్గుముఖం పట్టింది. ఇన్ఫ్లో తొమ్మిది వేల క్యూసెక్కులు కాగా పూర్తిస్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒకటి అడుగులకు చేరింది. ప్రస్తుతం వెయ్యి ఎనభై అడుగులు కొనసాగుతుంది. నీటి సామర్థ్యం ఎనభై టీఎంసీలు కాగా ప్రస్తుతం నలభై ఏడు టీఎంసీలుగా కొనసాగుతుంది. అవుట్ఫ్లో రెండు వేల నూట అరవై ఏడు వేల క్యూసెక్కులు ఉంది. Sangareddy, Bagareddy, Singur project update. Inflow పద్నాలుగు వందల నలభై ఐదు క్యూసెక్కులు, అవుట్ఫ్లో మూడు వందల తొంభై ఒక్క క్యూసెక్కులు. పూర్తిస్థాయి నీటి సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల పదిహేడు టీఎంసీలు. ప్రస్తుత నీటి సామర్థ్యం పద్నాలుగు పాయింట్ ఎనిమిది వందల మూడు టీఎంసీలుగా కొనసాగుతుంది.